హాయ్ అండి, welcome to D L Handlooms Mangalagiri. మన షాప్ పాత మంగళగిరిలో ఉంటుందండి. పాత మంగళగిరిలో బోసుబొమ్మ సెంటర్ దాకా వచ్చాక అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే మక్కా మసీద్ వస్తుంది. అట్లాగే పద్మశాలి కళ్యాణ మండపం రెండు ఆపోజిట్ లో ఉంటాయండి. సో మక్కా మసీద్ పక్క రోడ్ లోనే ఉంటుంది ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అట్లాగే డిఎల్ హ్యాండ్లూమ్స్ కూడా మనదే అండి. అది కూడా పాత మంగళగిరి భద్రావతి నగర్ లో అయితే ఉంటుంది. ఆ గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ అయితే ఉంటుంది. ఆ రోడ్ లోకి వచ్చేస్తే రోడ్ మనకి స్టార్టింగ్ లో రుచి కేఫ్ అయితే ఉంటుంది. ఆ రోడ్ లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్ లోనే మన డిఎల్ హ్యాండ్లూమ్స్ అయితే ఉంటుంది. సో రెండు షాపులు మనకి హోల్సేల్ రీటైల్ రెండు ఉన్నాయి. మీకు ఏది దగ్గరగా ఉంటే అక్కడికైతే విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియోలో కూడా మనం అన్ని టూ థౌజండ్ బిలో శారీసే చూద్దామండి. ఫస్ట్ మోడల్ ఇది న్యూ మోడల్ అండి. మనకి ఇందులో ఏంటంటే బార్డర్ జరీ బార్డర్ అనేది ఏమి ఉండదు. శారీ ఆల్ ఓవర్ ఇట్లా చెక్స్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇది శారీ మొత్తం ఇట్లా ఉంది. మంచిగా మిర్చి రెడ్ కలర్ అండి విత్ గ్రీన్ కాంబినేషన్. శారీ మొత్తం మనకి ఇట్లా చెక్స్ వస్తుంది. అట్లాగే ఇది పళ్ళు, శారీలో ఏవైతే ఇట్లా చెక్స్ వచ్చాయో అదే కలర్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది చూడండి, మనకి పళ్ళు పార్ట్ వచ్చేటప్పటికి ఇట్లాగా లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్కి వచ్చేటప్పటికి ఇట్లాగా స్ట్రైప్స్ అయితే వస్తాయి. ఇది సో ఈ కాస్ట్ కూడా వెరీ రీజనబుల్ అండి, సిక్స్టీన్ హండ్రెడ్. ప్రీవియస్గా టూ థౌజండ్ లోపు చేసినవి మంచి రెస్పాన్స్ వచ్చినాయండి. ఇంకా మోడల్స్ ఉంటే పెట్టండి అని చెప్పని అడిగారు. సో వాళ్ళ కోసం మళ్ళీ ఈ వీడియో అయితే చేస్తున్నాము. సో ఇది వచ్చేటప్పటికి మనకి grey colour, grey with red అండి. సో మనకి ఇట్లాగా మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా చెక్స్ అయితే వస్తాయి. పళ్ళు ఏమో ఇట్లా కాంట్రాస్ట్ లో ఉంటది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా స్ట్రైప్స్ అయితే వచ్చింది. ఇందాక నేను చూపించిందేమో సింగిల్ లైన్ చెక్స్, ఇదేమో మనకి డబుల్ లైన్ చెక్స్ అయితే వస్తాయి. ఇది కూడా సేమ్ కాస్ట్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్. చాలా మంది ఏంటంటే జరీ బార్డర్ వద్దంటున్నారు. సో వాళ్ళు ఇట్లాంటి శారీస్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. ఇది మనకి మంచిగా రా మ్యాంగో గ్రీన్ అండి. దీనికి క్రీమ్ కలర్ అయితే వచ్చింది. ఇది శారీ మొత్తం ఇట్లా ఉంది. ఇది పళ్ళు పార్ట్ క్రీమ్ కలర్. ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్. సో ఇదేంటంటే ఎప్పుడు చెప్పేదే మళ్ళీ చెప్తున్నానండి, అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దయచేసి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వీడియో చూడండి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మంచిగా డార్క్ ఎల్లో, దీనికి సూపర్ హిట్ కాంబినేషన్ అండి. ఇది ఎల్లో విత్ గ్రే అనేది మంచి కాంబినేషన్. సో మనకి ఇది వచ్చేటప్పటికి పళ్ళు వస్తుంది.
ఇది వచ్చేటప్పటికి పళ్ళు. సో బ్లౌజ్ చూడండి, ఇది మాత్రం మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి. షైనింగ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. సో పెట్టుబడులకు కానీ ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయి, రీజనబులే కాబట్టి. సిక్స్టీన్ హండ్రెడ్ కస్టమర్ ప్రైస్ అండి, హోల్సేల్ ప్రైస్ కాదు. హోల్సేల్ ప్రైస్ వేరు, రీటైల్ ప్రైస్ వేరు. సింగిల్ పీసెస్ మాత్రం హోల్సేల్ ప్రైజెస్కి ఇవ్వము. ఇది వచ్చేటప్పటికి మనకి మస్టర్డ్ ఎల్లో వస్తుంది. శారీ మొత్తం ఇట్లాగా డబల్ చెక్స్ వస్తుంది రెడ్ కలర్తో. ఇది పళ్ళు అండి, రెడ్ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్. సో ఇవన్నీ కూడా ఏంటంటే హ్యాండ్లూమ్ శారీస్ అండి. సిక్స్టీన్ హండ్రెడ్కి హ్యాండ్లూమ్ శారీస్, మంచి క్వాలిటీ శారీస్ అండి. చాలా బాగుంది, షైనింగ్ కూడా సూపర్గా ఉంది. ఈ శారీస్ పెట్టినా కూడా మంచి శారీస్ పెట్టారనుకుంటారు. సరే ఈ కలర్ చూడండి, చాలా యునిక్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. మనకి నేవీ బ్లూకి పర్పుల్ కల్నేతలో వచ్చింది. ఇట్లా చూస్తే తెలుస్తుంది మీకు, పర్పుల్ కల్నేతలో వచ్చింది. దానిలోనే ఇట్లాగా yellow green yellow and red checks అయితే వచ్చాయి. శారీ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకేంటంటే మంచి ఫ్లోయింగ్ ఫ్యాబ్రిక్ అండి. ఇది పళ్ళు, ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ మంచిగా ఉన్నాయి. కంప్లీట్ గా ఇదంతా కూడా మనకి న్యూ స్టాక్ అండి, చాలా లిమిటెడ్ గా ఉంది. ఇవైతే కలర్స్ రన్నింగ్ లో అయితే వస్తాయి. కొత్త మగ్గం ఇది పెట్టించాము ఈ మోడల్ కోసము. నెక్స్ట్ కలర్ చూడండి, డార్క్ లక్స్ గ్రీన్ కి the black combination. Sari మొత్తం ఇట్లా చెక్స్ లో వచ్చింది. ఇది పళ్ళు బ్లాక్, ఇది బ్లౌజ్ పార్ట్. సో అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మళ్ళీ ఏంటంటే ప్లెయిన్ శారీస్ ఇప్పుడు చేస్తుంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ప్లెయిన్ శారీస్ చూపించమంటున్నారు. సో ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మీకు వీడియో అప్లోడ్ చేయగానే కొత్త పోస్టింగ్స్ అయితే వచ్చేస్తాయి. సో దాన్ని బట్టి మీకు ఏ శారీస్ కావాలనేది కూడా మీరు ఒకసారి అయితే చూసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి మనకి బ్రిక్ రెడ్ అయితే వస్తుంది. దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు కాంట్రాస్ట్గా. ఇది వచ్చేటప్పటికి పళ్ళు, ఇదే గ్రీన్ కలర్ మనకి బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ మనకి రాయల్ బ్లూ విత్ గ్రీన్ అండి. ఇది చూడండి, శారీ మొత్తం ఇట్లా రాయల్ బ్లూ వచ్చింది. దీనికి గ్రీన్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చింది. సో మన దగ్గర ఏంటంటే మోడల్స్ అనేవి మారిపోతూ ఉంటాయండి. సో ఇప్పుడున్న మోడల్స్ కొన్ని రోజులకు ఉండదు, లేకపోతే కొత్త మోడల్స్ వస్తాయి. ఆ కొత్త మోడల్స్ వచ్చేవే మేము వీడియోస్ చేస్తాము. సో కస్టమర్స్ ఎవరైతే షాప్కి విజిట్ అవుతారో వాళ్ళు ఫస్ట్ మీకు ఎలాంటి శారీస్ కావాలి, లేకపోతే మీ బడ్జెట్ రేంజ్ ఎంతో చెప్తే దాన్ని బట్టి అయితే చూపిస్తారండి. శారీస్ ఏవి చూపించకుండా అయితే ఉండము. సో ఏంటంటే మీకు టూ థౌజండ్ లోపు కావాలంటే ఆ టూ థౌజండ్ లోపు శారీస్ అయితే చూపిస్తాము. త్రీ థౌజండ్ అడిగితే త్రీ థౌజండ్ లోపు, లేదు మీరు ఏదైనా ఫోటో తీసుకొని అది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ చేసుకుని అది చూపించినా కూడా పర్లేదు. నెక్స్ట్ కలర్ మనకి లైట్ గ్రీన్ అండి. ఇది లీఫ్ గ్రీన్ అట్లాంటిది. దీనికి మంచిగా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ పార్ట్. ఇదేంటంటే లాస్ట్ వీడియోలో కొంతమంది మేము షాప్కి వెళ్తే చూపించలేదండి ఇవన్నీ అని అన్నారు. ఖచ్చితంగా చూపించుంటారు, కాకపోతే ఆ కలర్ చార్ట్ మాత్రం చూపించుండరు, వేరే కలర్స్ చూపించుంటారు. సో ఇది వచ్చేటప్పటికి మనకి క్రీమ్ విత్ బ్లూ అండి. ఇది మంచి సూపర్ హిట్. ఈ కలర్ కాంబినేషన్ మాత్రం ఏ మోడల్లో ఉన్నా కూడా చాలా బాగుంటది. ఇది వచ్చేటప్పటికి పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్. హోల్సేలర్స్ ఎవరైనా కావాలంటే ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి. సో మనకేంటంటే హోల్సేల్ ప్రైస్ వేరు, రీటైల్ ప్రైస్ వేరు, రీసెల్లర్స్ ప్రైస్ వేరండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఇది వచ్చేటప్పటికి కస్టమర్ ప్రైస్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అయితే పడుతుంది. Black with cream colour combination వస్తుంది. ఇదంతా పళ్ళు. దీనికి వచ్చేటప్పటికి మనకి లాంగ్ పళ్ళు వచ్చింది ఇట్లాగా స్ట్రైప్స్ లో. ఇది బ్లౌజ్ పార్ట్. మంచిగా హ్యాండ్లూమ్ శారీస్ కావాలనుకునే వాళ్ళు ఒకసారి మన షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ లొకేషన్ కన్ఫ్యూజింగ్గా ఉంటే గూగుల్లో ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం లేకపోతే DL Handlooms అని పెట్టినా కూడా మీకు లొకేషన్ అయితే చాలా క్లియర్గా వస్తుంది. లేకపోతే వాట్సాప్ నంబర్ అయితే ఇక్కడ డిస్ప్లేలో ఉంటుంది కాబట్టి ఆ నంబర్కి లొకేషన్ అని వాట్సాప్ చేసినా కూడా లొకేషన్ అయితే షేర్ చేస్తాం. ఇది వచ్చేటప్పటికి మనకి బ్లూ, లైట్ బ్లూ విత్ ఇది డార్క్ బ్లూ అండి. మంచిగా కాంట్రాస్ట్లో ఉంది ఈ కలర్ కూడా. ఇది మనకి పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు. ఇది blouse. Cost sixteen hundred, wholesale cost కాదండి, రీసెల్లర్ ప్రైస్ కూడా కాదు. సో రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. హోల్సేలర్స్ ఏంటంటే ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ని విజిట్ చేస్తే మీకు ఇంకా బెస్ట్ ప్రైజెస్ వస్తాయి. అట్లాగే నంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. మీకు హ్యాండ్లూమ్లో కావాలన్నా పవర్ లూమ్లో కావాలన్నా కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి మనకి cream colour with light green combination. ఇది మనకి పళ్ళు లాంగ్ పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్. ఇందులో లాస్ట్ కలర్ అండి. ఇది కూడా చాలా యునిక్గా ఉంది. ఇది కూడా మనకి కల్నాత షేడ్ అయితే వచ్చింది. ఇవి ప్రెసెంట్ అన్ని కూడా సింగిల్ పీసెస్ ఉన్నాయి. సో రన్నింగ్ లో మనకి ఏంటంటే మల్టిపుల్స్ వస్తాయి. ఇవి ప్రీ ఆర్డర్స్ కావాలన్నా కూడా మనం కొంచెం టైం అయితే తీసుకొని ఖచ్చితంగా చేసిస్తాము. సో సిక్స్టీన్ హండ్రెడ్ కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకోండి. ఒక శారీ అట్లా ఉంటుంది, న్యూ మోడల్ కాబట్టి. జరీ ఎక్కడా లేదండి, బోత్ సైడ్స్ ఇట్లాగా మనకి పట్టు అంచునే వచ్చింది కాబట్టి గుచ్చుకుంటది, అసలు అలా ఏముండదు. శారీ ఫ్యాబ్రిక్ చూడండి చాలా ఫ్లోయిగా అయితే ఉంది. మంగళగిరి శారీస్ అంటేనే లైట్ వెయిట్ శారీస్. ఇందులో మనం ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్ అన్ని పెట్టిస్తున్నాము. ఒకసారి మన షాప్స్ అయితే విజిట్ చేయండి. సో ఈ ఇది కూడా మనకేంటంటే ఇట్లాగా కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది కూడా కాస్ట్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అయితే పడుతుంది. నెక్స్ట్ మోడల్ అండి, చాలా మంది అడుగుతున్నారు ప్లెయిన్ శారీస్ లో ఇట్లాగా షిబోరీస్ చూపించమని. ఇది మనకి శారీ మొత్తము ఇట్లాగా సింగిల్ కలర్ లో వస్తుందండి, బేస్ కలర్. ఇదంతా మనకి ఏంటంటే ఫస్ట్ ప్లెయిన్ శారీస్, వీటిని మనం ఇట్లాగా షిబోరి చేయించాము. ఇది చూడండి మంచిగా ఆరెంజ్ కలర్ శారీ మొత్తం మనకి ఇట్లాగా షిబోరి డై వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది కూడా కాస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్. ఇవైతే power loom sarees. First in first sarees అయితే హ్యాండ్లూమ్వి, ఇవి వచ్చేటప్పటికి మనకి పవర్ లూమ్. ఈ కలర్ కాంబినేషన్ కూడా మనకి బ్లూ విత్ బ్రిక్ రెడ్ అయితే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇట్లానే ఉంటుంది. కింద ఇక్కడ బార్డర్ లో వచ్చిన కలరే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఇదే బ్లౌజ్ ప్లెయిన్ అయితే ఉంది. శారీస్ అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను, దయచేసి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చివరి దాకా చూసి మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ కలర్ ఇది రాణి పింక్. ఇది మొత్తం శారీ, ఇది పళ్ళు, ఇది ప్లెయిన్ వచ్చేటప్పటికి బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది మన దగ్గర ప్రెసెంట్ అయితే ఫుల్ స్టాక్ ఉంది. ఈ శారీస్ మొత్తము అన్ని కూడా ఓపెన్ చేసే చూపిస్తాము. ప్రెసెంట్ ఈ స్టాక్ అయితే మాత్రం వన్ వీక్ టెన్ డేస్లో అయితే కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి మేడం, వీడియో రిలీజ్ అయ్యాక. సో తర్వాత అడిగితే మాత్రం ఉంటుంది, కాకపోతే మీకు నచ్చే కలర్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో శారీ మొత్తము మనకి చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా చాలా ట్రెండింగ్ అండి ప్రెసెంట్ అయితే షిబోరీస్. డిజిటల్ ప్రింట్స్ ఎట్లాగో షిబోరి శారీస్ అయితే అట్లా వచ్చేసాయి. ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు వచ్చింది, ఇది బ్లౌజ్. సో శారీ, పళ్ళు, బ్లౌజ్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నా కాబట్టి మీరు కూడా అంత ఓపిక్గా వీడియోని మాత్రం చూడండి. ఛానల్ని అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఒక వీడియో మేము అప్లోడ్ చేయంగానే వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో దానివల్ల ఏంటంటే మేము ఏం శారీస్ పెట్టాము అనేది అయితే మీకు తెలుస్తుంది. ఎందుకంటే ప్రీవియస్గా ఏ వీడియో పెట్టామో మళ్ళీ అవే చూపించండి అని అడుగుతున్నారు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మీకు తెలుస్తుంది కదా ఏం వీడియోస్ ఏం మోడల్స్ పెట్టామనేది. ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లాగా మంచిగా బిగ్ చెక్స్ చాలా బాగా వచ్చిందండి. డిజైన్స్ అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ వచ్చినాయి. మోస్ట్లీ ఏంటంటే అన్ని సింగిల్ కలర్స్ లోనే ఉన్నాయి, ఎందుకంటే సింగిల్ కలర్స్ ఇష్టపడుతున్నారు. కొంతమందికి ఏంటంటే కాంట్రాస్ట్లు కూడా ఉన్నాయి. ఇది మనకి orange with ink blue colour combination. Sari అంతా ఇట్లా ఉంటది. ఇది పళ్ళు, అలాగే బ్లౌజ్ కూడా మనకి సేమ్ పళ్ళు కలర్ ఇట్లా బ్లౌజ్ అయితే వస్తుంది. సో ప్లెయిన్ బ్లౌజే కాబట్టి మీరు అది వేసుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ వేసుకుంటేనే బాగుంటాయండి వీటికి, ఎందుకంటే శారీ మొత్తము ఇట్లాగా షిబోరి డై వచ్చింది కాబట్టి మళ్ళీ ఇంకా బ్లౌజ్ కూడా డై వేస్తే అంత బాగోదు కాబట్టి బ్లౌజ్ అయితే మేము ప్లెయిన్ గానే వదిలేసాము. ఇది కూడా మనకి సింగిల్ కలరే. చూడండి ఎంత బాగా వచ్చిందో శారీ అంతా ఇట్లా ఉంటది. ఇది బ్లౌజ్, ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు పార్ట్. సో ఇంకా ఈ శారీస్ తీసుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు తీసుకోండి, ఎందుకంటే సిక్స్టీన్ హండ్రెడ్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. చూసారు కదా నేను చూపిస్తుంటే ఫ్యాబ్రిక్ ఎంత ఫ్లోయిగా ఉందో, స్టిఫ్గా. అంటే చాలా మంది ఏంటంటే శారీస్ ఏమైనా నిలబడతాయా అని చెప్పని అంటున్నారు. అసలు అట్లా ఏం లేదండి. ఇది కొంచెం శారీ చూడండి ఎంత ఎంత ఫ్రీగా ఉందో. ఇది శారీ మొత్తం మనకి ఇట్లా ఉంటది. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా అసలు చాలా బాగా వచ్చిందండి, పెద్దగా ఒకటే డిజైన్ అలా ఉంది. ప్లెయిన్ వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ వచ్చేసింది. సో ఇవన్నీ కూడా పవర్ లూమ్ శారీసే. ఈ షిబోరి డైలీ ఇవి మొత్తం మనకి ఏంటంటే పవర్ లూమ్ శారీస్ అండి. సో పవర్ లూమ్ శారీస్ అయినా కూడా మనకి ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఏంటంటే పట్టు శారీస్ కాబట్టి ఖచ్చితంగా ఒకసారి అయితే డ్రై వాష్ చేయించుకోమని చెప్తాం. ఇదిగోండి శారీ మొత్తం ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో, మల్టీ కలర్స్ లో ఉంది. Red, blue, green, cream. So half and half స్టైల్లో వచ్చిందండి. పైన ఎట్లా అయితే కలర్ వచ్చిందో అదే కలర్ కిందకి రివర్స్ లో వచ్చినట్టుగా ఉంది. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ గా సింగిల్ కలరే పళ్ళు వచ్చింది. ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్. నెక్స్ట్ మంచి సూపర్ కలర్ అండి, గ్రీన్ విత్ రెడ్. శారీ చూపిస్తుంటే చాలా బాగుంది. పెద్దగా మీకు కలర్ వేరియేషన్ ఏం ఉండదండి వీడియోలో కూడా, ఏ కలర్స్ అయితే చూస్తారో అదే కలర్ అయితే వస్తుంది. ఇది చూడండి మంచిగా light green with red combination అయితే వచ్చింది. ఇది పళ్ళు, అట్లాగే ఇది బ్లౌజ్. సో ఏంటంటే పెళ్ళిళ్ళు ఉన్నాయండి, పెట్టుబడులకు కావాలి శారీస్ చూపించండి చేయండి అంటున్నారు. పెట్టుబడులకి ఏంటంటే జనరల్గా చాలా మంది టూ థౌజండ్ లోపే ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే పెట్టాల్సినవి చాలా ఉంటాయి కాబట్టి. దానికోసం ఏంటంటే కంప్లీట్గా వీడియోస్ అన్నీ కూడా మోస్ట్లీ టూ థౌజండ్ బిలోస్, అంటే టూ థౌజండ్ బిలోస్లో మా దగ్గర ప్రెసెంట్ ఉన్న మోడల్స్ అయితే చూపిస్తున్నాము. ఇది మనకేంటంటే హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో అయితే వస్తుంది. శారీ మొత్తము ఇట్లాగా షిబోరి వచ్చింది. ఇట్లా పైన కింద మాత్రం అట్లాగా కొంచెం డార్క్ కలర్లో వచ్చింది.
ఇది పళ్ళు, పళ్ళు చూడండి అసలు శారీస్ కలర్ కాంబినేషన్స్ మాత్రం ఒక్కదాన్ని మించి ఒకటైతే ఉన్నాయి, చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ఇది మనకి బ్లౌజ్ అయితే ఉంది. ఈ శారీస్ అన్ని కూడా ఏంటంటే చాలా డీసెంట్ గా ఉన్నాయండి. షిబోరి ఏదో గజిబిజిగా అట్లా లేదు. ప్రెసెంట్ కొంచెం ట్రెండీగా పెట్టుకోవాలంటే పెట్టుబడులకి ఇట్లాంటి శారీస్ మాత్రం చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్ చూడండి, బ్లూ విత్, సో ఇది వచ్చేటప్పటికి మనకి స్కై బ్లూ విత్ ఒక ఆరెంజ్ షేడ్ అండి. ఇది పళ్ళు, అలాగే ఇది బ్లౌజ్. నెక్స్ట్ కలర్ కూడా మనకి పర్పుల్ విత్ గ్రీన్. శారీ కూడా చూడండి ఎంత బాగుందో, శారీ మొత్తం ఇట్లా ఉంది. ఇది గ్రీన్, ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది కంప్లీట్ గా ఆరెంజ్ షేడ్ వస్తుంది, క్రీమ్ విత్ ఆరెంజ్ లా ఉంది. శారీ చూడండి అసలు షిబోరిలో మంచి మంచిగా వచ్చినాయండి డిజైన్స్ అన్ని కూడా. వేవ్స్ ప్యాటర్న్ చెక్స్ లా వచ్చింది. శారీ ఇట్లా ఉంది. ఇదంతా పళ్ళు, ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంది. నెక్స్ట్ కలర్ కూడా క్రీమ్ లోనే చాలా డిఫరెంట్ గా ఉందండి. బ్లాక్, ఇది బ్లాక్ కూడా కాదు, డార్క్ బ్లూ, క్రీమ్ విత్ ఇది డార్క్ బ్లూ శారీ. ఇది పళ్ళు వచ్చేటప్పటికి మనకి ఇట్లాగా బ్లూ అయితే వచ్చింది, బ్లౌజ్ కూడా బ్లూ. ఇది కూడా కాస్ట్ ఏంటంటే సిక్స్టీన్ హండ్రెడ్ అయితే పడుతుంది. సో శారీస్ అన్ని ఓపెన్ చేసి చూపించామండి మీకోసమే. సో వీడియో మాత్రం చూడండి, మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకోండి. ఆ స్క్రీన్ షాట్తో స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ప్రెసెంట్ వీడియోస్ చూసి అది ఒకసారి డేట్ చూసుకొని మాత్రం అడగండి. ఎప్పుడో వీడియోస్ పెట్టేసి ఏమండి ఇది ఏదో పోస్ట్ చేశారు కదండి మార్నింగ్ మీరు అందులో కలర్స్ పెట్టండి అని అడగండి. ఎందుకంటే ఏది పోస్ట్ చేశానో తెలియదు కాబట్టి ఆ స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. సో ఈ వీడియోలో లాస్ట్ మోడల్ చూద్దాం. లాస్ట్ మోడల్ అండి, ఇది కూడా తెలిసిన మోడలే, మళ్ళీ కొత్తగా చేపిస్తున్నాము. సో డబల్ కలర్స్ వస్తాయి, హాఫ్ అండ్ హాఫ్ అని కూడా అంటాము. శారీ మొత్తం మనకి టూ కలర్స్ లో ఎట్లాగా మిడిల్ ఒక కలర్, పైన కింద ఒక కలర్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజే ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి పళ్ళు సేమ్ ఇదే బ్లౌజ్. సో ఇవి కూడా ఏంటంటే అంతకుముందు బాగా నడిచిందండి ఈ మోడల్, ప్రెసెంట్ మళ్ళీ అడుగుతున్నారు. ఇవి కూడా పెట్టుబడులకు బాగా తీసుకుంటున్నారు కాబట్టి ఈ మోడల్ అయితే మళ్ళీ చేపించేసాము. ఇది చూడండి, grey with peach colour combinations మాత్రం చాలా ఎక్సలెంట్ గా వచ్చాయి. ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు వస్తుంది, సేమ్ పళ్ళులానే బ్లౌజ్ అయితే, పళ్ళు బ్లౌజ్ అనేది ఏం డిఫరెన్స్ ఉండదు, రెండు సేమే. సో ఇది కూడా ఏంటంటే జరీ బార్డర్ ఏమి ఉండదండి, అంతా కూడా మనకి సాఫ్ట్ సిల్క్ గా ఉంటది. ఈ శారీస్ అన్ని కూడా మనకి ఏంటంటే హ్యాండ్లూమ్ శారీసే వస్తాయి. ఇది శారీ అండి. చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత యూనిక్ గా డిఫరెంట్ గా ఉన్నాయో.
ఇది పళ్ళు, సేమ్ పళ్ళు ఎలా వచ్చిందో అలాగే బ్లౌజ్ కూడా అయితే ఉంటుందండి. సో కోఇన్సిడెన్స్ కోఇన్సిడెన్స్ ఏంటంటే ఈ వీడియోలో మొత్తం అన్ని సిక్స్టీన్ హండ్రెడ్వే చూపించాము. ఒకసారి వీడియో అయితే కంప్లీట్గా చూడండి. పెట్టుబడులకు కావాలనుకునే వాళ్ళు మాత్రం షాప్ని మన షాప్ని ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. రేపు జనవరి నుండి అట్లాగా అంత మళ్ళీ మ్యారేజ్ సీజన్ వచ్చేస్తుంది కాబట్టి చూడండి. ఇది మనకి ఇలా శారీ అంతా ఇట్లా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఇదే ఉంటుంది, పళ్ళు ఇదే, బ్లౌజ్ కూడా ఇదే. సో జాన్లో పొంగల్ అయిపోయిన దగ్గర నుంచి మనకంతా మ్యారేజ్ సీజన్ కాబట్టి పెట్టుబడులకు శారీస్ అవసరము. సో వాటి కోసం ఏంటంటే ముందు నుంచే పర్చేస్ చేసుకోండి, లేకపోతే మళ్ళీ స్టాక్ అయిపోతే మంచి కలర్స్ అయితే ఉండవు. సో ఇది చూడండి, మనకి ఎల్లో విత్ రెడ్ అండి. శారీ అంతా ఇట్లా వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ చూపించట్లేదు ఎందుకంటే సేమ్ పళ్ళులానే ఉంటది కాబట్టి. పళ్ళుకి థ్రెడ్స్ ఉంటాయి, బ్లౌజ్కి అయితే థ్రెడ్స్ ఉండదు, అంతే. ఇంకా సేమ్ అదే కలర్ కాంబినేషన్. ఇది మనకి నెక్స్ట్ కలర్ బ్లూ కాంబినేషన్లో వచ్చింది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. సో ఇవన్నీ కూడా ఏంటంటే సిక్స్టీన్ హండ్రెడ్ కస్టమర్ ప్రైస్ అండి. హోల్సేలర్స్ మాత్రం ఖచ్చితంగా ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి, క్వాలిటీ అనేది చెక్ చేసుకోండి. నెక్స్ట్ టైం నుంచి మీరు రాకపోయినా పర్లేదు, మేమే కొరియర్ చేసేస్తాము. మీకు ఫొటోస్ అవి పెడతాం కాబట్టి మీరు అందులో సెలెక్ట్ చేసేసుకున్నా కూడా మేమైతే మీకు ట్రాన్స్పోర్ట్ కానీ, లేకపోతే డిటీడీసీ కానీ, లేకపోతే బస్కి వేయమంటున్నారు చాలా మంది హైదరాబాద్లో ఉండేవాళ్ళు. సో వాళ్ళ కోసం బస్కైనా కూడా ఇచ్చేస్తాము. సో ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఏం లేదు. మన దగ్గర సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేస్తాము. Courier facility all over world అయితే అవైలబుల్గా ఉంది. ఇది మనకి Lux green with blue combination. ఇది పళ్ళు వస్తుంది, ఇది blouse. So cash on delivery అయితే లేదండి, ముందుగానే పేమెంట్ చేయాలి. మన దగ్గర బ్యాంక్ ట్రాన్స్ఫర్ లేకపోతే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఇది చూడండి, పింక్ విత్ బ్లూ శారీ మొత్తము. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది cream with pink, baby pink అండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఏంటంటే మంచిగా యునీక్ శారీస్. వేరే వాళ్ళ దగ్గర ఉండవని కాదు, ఉంటాయి. కాకపోతే కలర్ కాంబినేషన్స్ వచ్చేటప్పటికి మన దగ్గర డిఫరెంట్గా ఉంటాయి. ఇవి రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాము, డైలీ అప్డేట్స్ వస్తాయి. సో మీకు కావాల్సినవి బుక్ చేసుకోవచ్చు. ఇది కస్టమర్ ప్రైస్ వచ్చేటప్పటికి సిక్స్టీన్ హండ్రెడ్. రీసెల్లర్స్ ఉంటే లేకపోతే హోల్సేలర్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకైతే స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుంది.
ఇది ఈ డబల్ కలర్స్లో సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ అండి. ఇవి ఎన్ని వందల శారీస్ చేపించాము ఇవైతే ప్రీ ఆర్డర్. జనరల్గా ఈ ఎల్లో బెదురుగా ఉంటుందని ఫీల్ అవుతారు, అసలు అలా ఏం ఉండదు. దీనికి మంచిగా బ్లూ ఇక్కడ కల్నాథ్ వచ్చేటప్పటికి చాలా బాగుందండి శారీ అయితే. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇట్లా వస్తుంది. ఇందులోనే ఇంకొక కలర్. ఇవి అయితే కొన్ని మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి. ప్రీ ఆర్డర్స్ అయితే ఇవి కూడా తీసుకుంటాము, ఇవి కూడా చేపిస్తామండి. సో ఇది Lux green with blue sari. ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలాంటి యునీక్ మోడల్స్ లేకపోతే మాకు కంప్లీట్గా హ్యాండ్లూమ్ ప్రిఫర్ చేసే వాళ్ళకి వన్ స్టాప్ డెస్టినేషన్ మంగళగిరిలో మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం, లేకపోతే DL handlooms. ఏ షాప్ విజిట్ అయినా పర్లేదు, హోల్సేల్ రీటైల్ అన్నీ ఉంటాయి మన దగ్గర అవైలబుల్. క్రెడిట్ అయితే ఏం లేదండి, క్రెడిట్ బేస్ ఏమి ఇవ్వము. కొంతమంది ఏంటంటే క్రెడిట్ ఇస్తారని అడుగుతున్నారు, వాళ్ళకేం క్రెడిట్ ఇవ్వము. క్యాష్ క్యాష్ కట్టి తీసుకోవాలి. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ కూడా లేదు. పేమెంట్ అయితే ముందే చేయాలి, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ లేకపోతే బ్యాంక్ అకౌంట్. సో ఇది కూడా బ్లూ విత్ లక్స్ గ్రీన్. ఇందాక ప్రీవియస్గా చూపించాను కదా శారీ, దానికి రివర్స్ ఇది. ఇది శారీ. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా ఉంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఇది ఈ మోడల్లో లాస్ట్ శారీ. చూడండి, గ్రే, గ్రేకి బ్లూ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది శారీ అయితే. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇవి కాస్ట్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్.